Hi friends, welcome to our channel Mom and baby talks. ఈరోజు వీడియో వచ్చేసి ఏంటంటే సంక్రాంతి నోముల వీడియో అండి. మేమైతే సంక్రాంతికి నోములు నోముకుంటాము. అయితే అందరికీ ఇస్తారనమాట నోముకున్న తర్వాత. అంటే ఏంటంటే మనం నోముకునే వాళ్ళకి, వాళ్ళు నోముకునే మనకి అలా ఇస్తారనమాట. ఇప్పుడైతే సంక్రాంతి నోములు పంచుకుంటున్నాం అనమాట. ఈ వీడియో అయితే చూసేసేయండి. ఇక్కడ వచ్చేసి ఏంటంటే మా వదిన, మా చిన్న మామయ్య వాళ్ళ కూతురు అండ్ ఇక్కడ మా పాప కూర్చున్నారనమాట. మా పాప అయితే ఫోన్లో రైమ్స్ చూస్తుంది. అప్పుడు హాయ్ చెప్పమంటే చూడట్లేదు, చెప్పట్లేదు. ఇక్కడ వచ్చేసి ఏంటంటే మా వదిన, మా శ్రేష్ఠ అనమాట. మా శ్రేష్టకైతే అప్పుడు 4 మంత్స్ ఉండేయండి. 4 మంత్స్కే పిలుస్తుంటే ఎంత బాగా చూస్తుందో చూడండి మా శ్రేష్ఠ తల్లి అయితే. ఇప్పుడు వచ్చేసి మా శ్రేష్టకి 6 మంత్స్. చూసారని పిలవంగానే ఫోన్లోకే చూస్తుంది అనమాట. నన్నే చూసుకుంటూ ఫోన్లో చూస్తుంది. మా పాప అయితే టాయ్తో ఆడుతుంది అక్కడ. ఇక్కడ వచ్చేసి ఏంటంటే మా వదినదైతే పెళ్ళి నోము అనమాట. సంక్రాంతి పెళ్ళి నోముల వీడియో అనేది మన ఛానల్లో పోస్ట్ చేశాను. ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే మన ఛానల్లోకి అయితే వెళ్ళి చూడండి. ఇక్కడ వచ్చేసి మా వదిన వాళ్ళ పెళ్ళి నోము అని చెప్పాను కదా, అందుకోసమే వాళ్ళ నోములు చాలా ఉంటాయి అన్నమాట. ఇక్కడ అన్ని ట్రేలల్లో వాళ్ళు నోముకున్న నోములు అయితే చదురుతున్నారు. ఈసారి అయితే మా అత్తమ్మ వాళ్ళ ఆడపడుచు వాళ్ళ ఇంట్లో అయితే నోములు అందరం కలిసి పెట్టుకుంటున్నాం అన్నమాట. అందుకోసమే అక్కడికి వెళ్ళాం అందరం కూడా. ఇక్కడ వచ్చేసి మా చిన్నత్తమ్మ, మా వదిన, మా పాప, మా వదిన, మా శ్రేష్ఠ, మా అత్తమ్మ అందరూ ఇలా కూర్చున్నారనమాట. ఇప్పుడైతే ఒకరికొకరు నోములు అయితే ఇచ్చుకుంటున్నారు. ఇక్కడ వచ్చేసి మా అత్తమ్మ వాళ్ళ ఆడపడుచు అనమాట. అందరికంటే పెద్ద అనమాట. అందరము ఇలా నోములు అయితే ఇస్తున్నాం అనమాట. ముందుగా బొట్టు పెట్టి మనం ఏం నోముకున్నామో అవి ఇవ్వాలి అనమాట. దాంతోపాటు పండ్లు కూడా ఇస్తారనమాట. ఇక్కడ వచ్చేసి మా అత్తమ్మ వాళ్ళ మేనకోడలు, అంటే మా అత్తమ్మ వాళ్ళ ఆడపడుచు కూతురు అనమాట. ఇక్కడ వచ్చేసి మా చిన్నత్తమ్మ వాళ్ళ ఆడపడుచుకైతే నోములు అయితే ఇస్తున్నారనమాట. నేను చెప్పాను కదా వీళ్ళదైతే పెళ్ళి నోమని, అందుకోసమే కొన్ని నోములు అయితే ఎక్కువగా ఉంటాయి అన్నమాట. ఆ నోముల వీడియో అయితే మీలో ఎవరైతే చూడలేదో వాళ్ళు చూడండి, చాలా అంటే చాలా బాగుంటుంది. అండ్ ఈ వీడియో కూడా మీకు నచ్చుతుంది అనుకుంటున్నాను. ఇక్కడైతే అన్ని నోములు కూడా ఇస్తారనమాట. ఇక్కడ మా చిన్నత్తమ్మ కూడా వాళ్ళ మేనకోడలికైతే మేము వాళ్ళు నోముకున్న నోములు అయితే ఇస్తున్నారనమాట. అండ్ ఇక్కడ వచ్చేసి మా వదిన కూడా వాళ్ళ అత్తకు నోము అయితే ఇస్తున్నారనమాట. వాళ్ళు ఏం నోముకున్నారో అవి ఇస్తారనమాట. ఇలా అందరము నోముకునే ఒక్కొక్కరికి ఇవ్వాలన్నమాట. ఎప్పుడు ఒక్కొక్కరి ఇంటికి వెళ్ళి అయితే ఇస్తాము. ఈసారి అయితే అందరం కలిసి పెట్టుకుందామని ఇలా ప్లాన్ చేసుకొని ఒక్కరి ఇంటికి వెళ్ళి అందరం కూడా అలా పెట్టుకుంటామన్నమాట. అండ్ ఇక్కడ వచ్చేసి మా అత్తమ్మ వాళ్ళ ఆడపడుచు వాళ్ళు ఏం నోముకున్నారో మా అత్తమ్మకి ఇస్తున్నారనమాట.
ఇక్కడ అందరూ కూడా నోములు అయితే ఒకళ్ళొకళ్ళు తీసుకుంటున్నారనమాట. వాళ్ళు నోముకునే వీళ్ళకి, వీళ్ళు మనం నోముకునే వాళ్ళకి అలా ఇస్తున్నారనమాట. అండ్ ఇక్కడ వచ్చేసి ఏంటంటే మా వదినకు కూడా వాళ్ళ అత్త వాళ్ళు నోముకుని ఇస్తున్నారనమాట. అండ్ ఇక్కడ వచ్చేసి మా అత్తమ్మ, మా చిన్న అత్తమ్మ వాళ్ళ మేనకోడలు ఏం నోముకున్నారో అదైతే ఇస్తున్నారు. అండ్ ఇక్కడ వచ్చేసి ఏంటంటే కన్నె ముత్తైద పండు ముత్తైద నోముకున్నారనమాట మా అత్తమ్మ వాళ్ళ మేనకోడలు. ఇదైతే మా పాపకి ఇస్తున్నారనమాట, కన్నె ముత్తైద నోము అని. ఇక్కడ మా పాప అయితే ఎలా చూస్తుందో చూడండి, అందులో కోము తీసుకొని దూకుంటుంది. అండ్ ఇక్కడ వచ్చేసి మా చిన్నత్తమ్మ కూడా వాళ్ళ మేనకోడలు అయితే నోము ఇస్తుంది. ఇక్కడ వచ్చేసి మా చిన్నత్తమ్మ, మా అత్తమ్మ ఇలా ఫొటోస్ దిగుతున్నారనమాట. అండ్ ఇక్కడ వచ్చేసి మా శ్రేష్టకు కూడా బొట్టు పెడుతున్నారనమాట. మా వదినకు కూడా నోమిచ్చారు వాళ్ళు. ఇక్కడ ఏంటంటే మా అత్తమ్మ వాళ్ళ ఆడపడుచు వాళ్ళ కూతురు అని చెప్పాను కదండి, వాళ్ళ నోము కూడా వాళ్ళ కూతురికి ఇస్తున్నారనమాట. మా అత్తమ్మ వాళ్ళ ఆడపడుచు వాళ్ళ కోడలు వాళ్ళ కూతురు అనమాట. ఇక్కడ వచ్చేసి ఏంటంటే మా చిన్నత్తమ్మ అయితే మా ఇంటికి వచ్చారు. మా ఇంటికి వచ్చిన తర్వాత వాళ్ళ నోములు అయితే మాకు ఇస్తున్నారనమాట. పెళ్లి నోము అని చెప్పాను కదా, అందుకోసమే చాలా ఉంటాయి అన్నమాట. అవన్నీ కూడా ఇస్తున్నారు. ఇక్కడ వచ్చేసి మేము అందరం కూడా ఇలా సెల్ఫీ వీడియో తీసుకొని అందరం హాయ్ చెప్తున్నాం అనమాట. మా వదిన, మా అత్తమ్మ, మా చిన్న వదిన, మా చిన్నత్తమ్మ అందరం కూడా, మా పాప, నేను అందరం కూడా హాయ్ చెప్తున్నాం అనమాట. హాయ్ చెప్తుంటే మా పాప ఎలా చూస్తుందో చూడండి, హాయ్ చెప్పండి చెప్పట్లేదు. అండ్ లాస్ట్లో అయితే మా వదిన వాళ్ళ ఇంటికి అయితే మేము అందరం కలిసి వెళ్ళి మా వదిన వాళ్ళకు కూడా మా చిన్నత్తమ్మ అయితే నోము పెట్టిందనమాట. మేమైతే ఫస్టే వెళ్ళి నోము పెట్టేసి వచ్చాము. అది నేను వెళ్ళకపోవడం వల్ల అదైతే వీడియో తీయలేదు. అండ్ ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe to our channel. Bye friends.